ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. యెషయా గ్రంథం 60 అధ్యాయం 22 వచనంలో ఉంటుందండి. మీలో ఒంటరైన వాడు 1000 మంది నగునని, ఎన్నికలేని జనం బలమైన జనంగా మారుతారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారండి. చూడండి, మన యేసన్న గారు ఉన్నారు కదండి, దైవసేవకులైన యేసన్న గారు. ఏమండి, ఎక్కడో ఆయన నెల్లూరులో పుట్టి మద్రాసులో బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నాడు, కోల్కతాలో ట్రైనింగ్ తీసుకున్నాడు, బెంగళూరులో కూడా ట్రైనింగ్ తీసుకున్నాడు. ఇంచుమించు 10 సంవత్సరాల సేవ చేసిన తర్వాత ఒక్కడిగా వచ్చాడండి. ఎక్కడికి? గుంటూరు దగ్గర ఉన్న లేమల దగ్గరికి వచ్చాడండి. నిజంగా ఒక్కడిగా వచ్చి చూడండి, ఆయన ఏమండి, ఇంచుమించుగా ఆయన ఉన్నప్పటికీ 25,000 సంఘం అయింది, గుంటూరు సంఘం అయింది. ఇంకా అనేక 450 బ్రాంచెస్ అయినాయి. ఇంచుమించుగా 2000 మంది పాస్టర్లు అయిపోయారు. ఇంచుమించుగా ఇప్పుడైతే 12 లక్షల మంది విశ్వాసులు ఉంటే అప్పటికి 6 లక్షల మంది విశ్వాసులు ఉన్నారండి. ఎంతమంది రక్షణ నడిపించాడు చూడండి. ఒక్కడిగా వచ్చాడంటే వేల మందిగా నడిపించాడు. ఆయన రాజ్యానికి సిద్ధం కలిగి చక్కటి పాత్ర ఈ లోకంలో పాత్ర పోషించి, మంచి పాత్ర పోషించి, ఏమండి, మంచివాడు చూడండి, మంచివాడికి నేను ఏమంటాడంటే, ఆయన ఏమంటాడంటే, నా దాసుడా, నువ్వు మంచిగా ఈ లోకంలో మంచి క్రియలు చేశావు, రా అని చెప్పేసి నంబర్ ఆయన దేవుని తీసుకెళ్ళని చెప్పినట్టుగా ఏమండి సాక్ష్యాలు తెలియజేస్తా ఉన్నాయి. ఆయన యథార్థ భక్తి కలిగి ఉండటానికి ఏమండి, తినటానికి తిండి లేదు, ఉండటానికి సరైన పోషణ లేదు, సరైన ఏది లేదండి. కానీ లేమల దగ్గర అలాగనే ఉన్నాడు, కనిపెట్టుకున్నాడు, కనిపెట్టుకుని ఒంటరైన వాడు వేల మందిగా వేల కొలదిగా చేసినట్లుగా సాక్ష్యాలు తెలియజేస్తా ఉన్నాయండి. ఒంటరైన వాడు 1000 మంది అవుతాడని చెప్పేసి చూడండి, ఆయన ఏదైతే దేవుడు బైబిల్లో చెప్పాడో అదే ఆయన జీవితంలో క్రియారూపంగా దాల్చబడిందండి. చూడండి, ఆయనకు ప్రార్థన చేసేటప్పుడు ఒక దైవసేవకుడు ఏమండి, దైవసేవకుడు ఒక 10 రూపాయలు కానుక పెట్టేశాడంట. వచ్చేటప్పుడు ఒక సిస్టర్ ప్రార్థన చేసిందంట, దావీదుకు చూపిన శాశ్వతమైన కృప నీకు అనుగ్రహించబడుతుందని చెప్పేసి ఒక సిస్టర్ గారు ప్రార్థన చేసి పంపిస్తే ఆ అభిషేకాన్ని కాపాడుకొని ఆయన అంతం వరకు ఆయన ఏమండి వేల మందిని ఇంచుమించుగా 6 లక్షల మంది ప్రజల్ని రక్షణ మార్గం నడిపించబడ్డాడు. 6 లక్షల మంది ప్రజల్ని ఏమండి విశ్వాస మార్గంలో నడిపించాడు. అనేక బ్రాంచెస్ కట్టించాడు. దగ్గర దగ్గరగా 2000 మంది బ్రదర్స్ అయితే నేను సిస్టర్స్ని అక్కడ పోషించబడుతున్నారు. వాళ్ళందరికీ ఈ కృప నుంచి వచ్చిందంటే ఆకాశం నుంచి దేవుడు ఇచ్చాడండి. ఆయనకి ఆ కృప అనుగ్రహించాడు. ఆయన ఆ కృపని ఈ లోకంలో మంచిగా పాత్ర పోషించి ఆ కృపను పోగొట్టుకోకుండా అంతం వరకు కూడా ఆయన సఖ్యతగా మర్యాదపూర్వకంగా ఎవరు వచ్చినా కాదనకుండా జాగ్రత్తగా మాట్లాడుతూ వినయ విధేయతలు కలిగి భక్తి కలిగి దేవుని యందు మంచి పాత్ర పోషించాడండి. నా బలాదాసుడా, మంచి నమ్మకమైన దాసుడా రా అని చెప్పేసి మాట్లాడినట్లుగా ఏమండి ఆయనకి తల మీద కూడా కిరీటం పెట్టాడండి దేవుడు. ఈ లోకంలో ఉండగానే నీ కిరీటం పెడుతున్నాను, నీకు కిరీటం తయారు చేస్తున్నాను, వజ్రాలు తయారు చేస్తాను, దాంట్లో వజ్రాలు కెంపులు ఏమండి వైరుధ్యాలు మొత్తం కూడా ఒక కిరీటం నీకు తయారు చేస్తాను, నీ మీద పెడుతున్నాను చెప్పేసి అంటే నాకెందుకు ప్రభువా, నువ్వు పెట్టుకుంటే నేను చూడాలని చెప్పేసి అంటా ఉన్నాడండి యేసన్న గారు. కానీ చూడండి, ఆయన వేల వేల మందిని రక్షణ నడిపించాడండి. ఎక్కడ పోయినా వేల మంది వేల వేసి వచ్చారండి ఆయనకి. అనేకమైన ప్రాంతాలు, ఈ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఏమంటే ఇజ్రాయెల్ దేశంలో కావచ్చు, ఇంకా అమెరికా దేశంలో కావచ్చు, ఇంచుమించుగా 65 దేశాలు తిరిగాడంట ఆయన. ఎంత గొప్పదని తండ్రి. 7వ తరగతి చదువుకున్న ఆయన, 7 కూడా చదవలేదండి, 6వ తరగతి చదివినాడని చెప్పేసి ఆయన సాక్ష్య బుక్కులో ఉంది. చూడండి ఎంత గొప్ప ధన్యత అండి. మీలో ఒంటరైన వాడు నేను 1000 మంది చేస్తాను, ఎన్నికలేని జనం బలమైన జనంగా మారుస్తానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి.
మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పేసి అంటున్నారండి. ఆయన ఏమంటున్నాడంటే, యేసన్న గారు ఇదే అనుకున్నాడు. ఏమనుకుంటే, నువ్వే నా ఆశ్రయం, నువ్వే నా కోట, నువ్వే నా రక్షణ శృంగం, నువ్వే నా ఎత్తైన ఏమండి కోట అని చెప్పేసి ఆయన సాక్ష్యాలు తెలియజేస్తా ఉన్నాడండి. ఆయన తిన్నా తినకపోయినా ఎవరిని అడగలేదండి, ఆశించలేదు. ఆయన ఉచితమైన సేవ చేశాడు. అంతవరకు జాగ్రత్తగా తన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకున్నాడు. మందిరానికి పోతున్నప్పుడు తన ప్రవర్తన, నీ ప్రవర్తన చూసుకోమను, జాగ్రత్తగా చూసుకోమని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన అలాగనే ఆయన అనేకమైన విషయాల మధ్య ఏమంటే బైబిల్లో ఆయన నలిగిపోయాడండి. అంటే ఆయన బైబిల్ ట్రైనింగ్ నలిగిపోయాడు. ప్రతి విషయానికి బైబిల్కి లోబడ్డాడు, దేవునికి లోబడ్డాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. అదేవిధంగా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్. హల్లెలూయా.